అందరికీ నమస్కారం అన్న, అందరికీ శుభోదయం. ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా వర్తక వ్యాపారస్తుల సంక్షేమ సంఘం ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మార్వాడి గో బ్యాక్ అనేటువంటి ఉద్యమాలు అన్నీ కూడా చాలా ప్రతి జిల్లాల్లో, హైదరాబాద్ మహానగరంలో చాలా పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. మేము లాస్ట్ వీక్ మనకు మార్వాడి గో బ్యాక్ అనేటువంటి దాని మీద తెలంగాణ రాష్ట్ర బంద్ని ప్రకటించినారు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి జేఏసీ వాళ్ళు. మేము ఆ బంద్కి మేము మద్దతు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే, మా జోగులాంబ గద్వాల జిల్లా వర్తక వ్యాపారస్తుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మార్వాడి గో బ్యాక్ కాదు, ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు మా ప్రాంతంలో మరి పెద్ద ఎత్తున వ్యాపారాలు చేస్తున్నారు. మరి మా ప్రాంతంలోనే మాకంటే కూడా అంటే మన ప్రాంతంలో మనకు బ్రతుకు తెరువు లేకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి వ్యాపారస్తుల ద్వారా ఇబ్బంది జరుగుతున్నటువంటి ఉద్దేశం. మరి ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు దాకా ఎవరైతే వచ్చి ఉన్నారో మన ప్రాంతంలో వాళ్ళందరూ కూడా ఉండండి, కొత్త వాళ్ళు ఎవరు రావద్దనేది మా జోగులాంబ గద్వాల జిల్లా వర్తక వ్యాపారస్తుల ముఖ్య ఉద్దేశం. మరి ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు ఒక్కరిగా వచ్చి పదుల సంఖ్యలో నుంచి ఇప్పుడు మరి వందల సంఖ్యలకి వచ్చేసిన వ్యాపారాలు వచ్చేసిన మన జోగులాంబ గద్వాల జిల్లా వ్యాప్తంగా. మరి ఈరోజు ఓన్లీ టౌన్కే పరిమితమైనటువంటి ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు మరి ఈరోజు మండల స్థాయికి, గ్రామ స్థాయికి కూడా మరి వారు చేరుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు ఇక మీదట మా ప్రాంతానికి రాకూడదు, ఉండే వాళ్ళు ఉండండి, కొత్తోళ్ళు ఎవరు రావద్దు అనేది. ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు మా సోదరులే, వాళ్ళందరూ కూడా మా ఒకే కుటుంబంలాగా మేము వాళ్ళని కలుపుకొని మేము ముందుకెళ్తున్నాం. మా సంఘం ఏర్పడినప్పటి నుంచి మేము కూడా ఎక్కడ కూడా ఎవరిపైన దాడులు చేయలేదు, ఎవరిని ఒక మాట అనలేదు, ఎవరిని కించపరిచే విధంగా, ఎవరిని మనసు బాధ పెట్టే విధంగా మేము ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అట్లా ప్రవర్తించలేదు మన వ్యాపారస్తులందరం కూడా. కాబట్టి ఉండే వాళ్ళందరూ కూడా కల్తీ వ్యాపారం చేయొద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇతర రాష్ట్ర వ్యాపారస్తులని మీ జోగులాంబ గద్వాల జిల్లా వర్తక వ్యాపారస్తులు అందరం కూడా, మా లోకల్ వ్యాపారస్తులు అందరం కూడా ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు దయచేసి ఎవరు కూడా కల్తీ వ్యాపారాలు చేయొద్దని వాళ్ళని మేము వేడుకుంటున్నాం అందరం కూడా. మరి ఈ 4 సంవత్సరాల నుంచి మేము చేసినటువంటి ఉద్యమంలో మరి ఇతర రాష్ట్ర వ్యాపారస్తులని మేము ఆపగలిగినామంటే రాకుండా బంద్ అయినారు. దాదాపు ఒక 40 షాప్స్ షాప్ తీసుకున్న తర్వాత కూడా మరి ఆ ఇంటి ఓనర్ని, బిల్డింగ్ ఓనర్ని వెళ్ళి కన్విన్స్ చేస్తే, అన్న ఇప్పటికే చాలా ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు చాలా ఎక్కువైపోయినారు, మరి ఇలాగనే అవకాశం ఇస్తే మరి వాళ్ళే వందల్లో వేలల్లో వ్యాపార సంస్థలు వాళ్ళవే నెలకొల్పితే మరి భవిష్యత్తులో మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్లకు బ్రతుకు తెరువు లేకుండా అవుతుంది, మన ప్రాంతంలో మనం బ్రతకలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి అని చెప్పేసి మేము మన లోకల్ బిల్డింగ్ యజమానులను రిక్వెస్ట్ చేస్తే వాళ్ళందరూ కూడా అర్థం చేసుకొని మాకు సహకరించి మరి వాళ్ళతో తీసుకున్న అడ్వాన్స్ కూడా వాపస్ ఇచ్చి వాళ్ళని పంపించడం జరిగింది. దాంట్లో చాలా మంది మాకు హెల్ప్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన గద్వాల్లో బాలాజీ స్వీట్ హౌస్ వాళ్ళు ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు, వాళ్ళు గద్వాల్లో వచ్చి వ్యాపారం స్టార్ట్ చేసిన తర్వాత మరి ఇంకొక కౌంటర్ కూడా కొత్త ఇంకొక షాప్ ఓపెన్ చేయడానికి వాళ్ళు మొదలుపెట్టిండ్రు. పెడితే ఆ విషయం మేము తెలుసుకొని మేము వెళ్ళి మీరు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. ఆ బిల్డింగ్ ఓనరు మరి మన ఆర్ఆర్ సీనన్న సురేందర్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి, అన్నకి ఇది పరిస్థితి, మరి ఇతర రాష్ట్రాల వాళ్ళే ఒక్కొక్కరు 4-4 షాపులు ఓపెన్ చేస్తే మన లోకల్ వాళ్ళకి మనము ఏ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది భవిష్యత్తులో అంటే, మనం ఇలానే వదిలిపెడితే ఒక్కొక్కరిగా వచ్చి మరి మన ప్రాంతాన్ని అంతా కూడా వాళ్ళే ఇతర రాష్ట్రాల వాళ్ళే కబ్జా చేస్తే మరి ఇంకొక 5-10 ఏళ్ళ తర్వాత మన ప్రాంతవాసులు ఇక్కడ బతికే పరిస్థితి ఉండదు. మరి మనము తెలంగాణ సాధించుకునేదే అందుకు కదా. మరి మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు మరి కలిసినటువంటి మన ప్రాంతం, మన తెలంగాణ ప్రాంతాలకు మరి న్యాయం జరగట్లేదు అనేటువంటి ఉద్దేశం, ముఖ్య ఉద్దేశంతోనే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. మరి మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు మరి ఈరోజు మనం తెలంగాణ సాధించుకున్నాక మన వాళ్ళకు మన విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ మనకు చాలా న్యాయం జరుగుతుంది. మరి వాళ్ళకందరికీ చాలా మన పిల్లలకు చాలా ఉపయోగం జరుగుతుంది. మరి విద్యా ఉద్యోగంలో మన ఆ విధంగా స్థానికతకు అంత ఇంపార్టెన్స్, ఆ ఒక రిజర్వేషన్ కలిగి ఉన్నప్పుడు ప్రభుత్వ చట్టపరంగా మరి మేము మా డిమాండ్, వ్యాపారస్తుల డిమాండ్ ఏంటంటే మరి విద్యలో ఉద్యోగాలు ఏ విధంగా అయితే ప్రభుత్వం రిజర్వేషన్ కల్పించిందో లోకల్ నాన్ లోకల్ అనేటువంటిది, ఉపాధిలో కూడా లోకల్ వ్యాపారస్తులే 80-90% లోకల్ వ్యాపారస్తులే ఉండే విధంగా, ఓ 10-15% ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు ఉండే విధంగా చట్టాలు రూపొందించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వము మేమందరం కూడా లేకపోతే చివరిగా మన మీద ఇది ఆగకపోతే, ప్రభుత్వాలు దీన్ని గుర్తించకపోతే మరి ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు మరి ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళు పెట్టుబడులు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టుకొని పెట్టుబడులు తీసుకొని వచ్చి ఇక్కడ మన ప్రాంతంలో పెట్టి మన ప్రాంతంలో వ్యాపారాలు మొదలు పెడితే మరి వాళ్ళు నిజంగా కూడా మనం చూస్తున్నాం, అందరికీ మన ప్రాంతవాసులకి ప్రతి ఒక్కరికి ఒక ఐడియా ఉంది. గతంలో మనం ఒక 20 ఏళ్ళ క్రిందికి పోతే ఏ షాప్లో కూడా ఎక్కడ కమిషన్లు ఇచ్చేది కాదు.
ఏ షాప్లో కూడా ఎక్కడ కమిషన్లు ఇచ్చేది కాదు, ఏ వ్యాపారంలో కూడా కమిషన్లు ఇచ్చేది కాదు. కస్టమర్ పోవాలి, కొనుక్కోవాలి, మనం తీసుకొచ్చి మనం చేసుకోవాలి. లేదా వర్కర్ వస్తే కూడా వర్కర్ పోవాలి, వర్కర్ ఏమైనా సామాన్ కొనుక్కోవాలి, మనకు పని చేసి పెట్టాలి. మరి ఈ రోజు మరి ఈ కమిషన్ల సంస్కృతి ఎక్కడికి వెళ్ళి వచ్చింది మనదా? ఒక్కసారి అందరూ ఆలోచించాలి. మరి ఈ సంస్కృతి బంద్ కావాలి. ఈ కమిషన్ల ద్వారా కమిషన్ ఎట్లా ఇస్తున్నాడు? ఒక ఒరిజినల్గా ఒక కంపెనీకి వెళ్ళి ఒక మనము ఒరిజినల్గా మెటీరియల్ మనం పర్చేజ్ చేసినప్పుడు దాని నుంచి వచ్చేటువంటి దాంట్లో మనకి ఎంత బెనిఫిట్ వస్తుంది, మళ్ళీ దాంట్లో కంపెనీకి మనం జిఎస్టీలు కట్టి అన్ని రకాల ట్యాక్సీలు పే చేసి కరెంటు బిల్లు, కిరాయి, జీతాలు, మనకు ఒక 2 రూపాయల లాభం.